అందరికీ నమస్తే. ఈరోజు మేము ఒక మంచి కారు కావాలి, second hand car, single hand, తక్కువ రీడింగ్, కొంచెం తక్కువ రేట్లో కూడా కావాలని మా ఫ్రెండ్ అడిగితే నేను జస్ట్ కాల్ చేస్తే హనంకొండ, మన వరంగల్ హనంకొండ నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కాజీపేటలో మనోజ్ ఎంటర్ప్రైజెస్, మనోజ్ ఆ కార్ల యొక్క షోరూమ్ మనకు అందుబాటులోకి రావడం జరిగింది. ఇక్కడికి వస్తే మంచి కార్స్ అందుబాటులో ఉన్నాయి, రకరకాల కంపెనీస్, రకరకాల కలర్స్లో. కొత్త కారా, అసలు ఈ సెకండ్ హ్యాండ్ కార్ అంటే నమ్మడానికి వీలు లేకుండా ఉన్నాయి. అన్నీ కూడా కొత్త కార్ల మోడల్లో ఉన్నాయి. అయితే మేము మా ఫ్రెండ్ కార్ తీసుకుంటామని రాగానే ఇక్కడ దీని ప్రొపరేటర్, దీన్ని స్థాపించినటువంటి నరేందర్ అన్న గారు మాకు కలవడం జరిగింది. వారు ఒక మంచి వెహికల్ చూపించడం జరిగింది. స్విఫ్ట్ డిజైర్ 2018, ఎలాంటి యాక్సిడెంట్ లేదు, చిన్న స్క్రాచ్ లేదు, ఒరిజినల్ రీడింగ్, సీటింగ్ కానీ లేకుంటే లోపల ఇంటీరియర్ డెకరేషన్ కానీ, సౌండ్ సిస్టమ్, ఏసీ, టైర్స్ కూడా కొత్త టైర్స్ అండి. మాకు సరసమైన అతి తక్కువ ధరకే ఇవ్వడం జరిగింది. మేము హ్యాపీగా ఫీల్ అయ్యి మా ఫ్రెండ్ తీసుకోవడం జరిగింది. అంటే వాస్తవానికి మాట్లాడాల్సిన అవసరం లేదన్నా సరే మీకు నచ్చింది తీసుకుపోనాడు, కానీ మాకే మాట్లాడాలి, వాస్తవం చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాం. ఇక్కడ మనకు మనోజ్ ఎంటర్ప్రైజెస్లో నిజంగా కూడా ఇక్కడికి వస్తే ఒక కార్ల కంపెనీ, మ్యానుఫ్యాక్చర్ కంపెనీకి వెళ్ళినటువంటి ఫీలింగ్ వచ్చిందండి. మనకు సుమారు 2 లక్షలు 3 లక్షల నుంచి మొదలు పెడితే 30-40 లక్షల రూపాయల విలువైనటువంటి కంపెనీ కార్లు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న మిత్రులు, ఎందుకంటే దూరపు కొండలు నిలుపు నులుపు అన్నట్టు మనం ఎక్కడికో హైదరాబాదు లేకుంటే చాలామంది ఈ మధ్యలో ఢిల్లీకి వెళ్తున్నారు. ఢిల్లీకి వెళ్ళి కార్లు తెచ్చుకుంటామని అక్కడికి వెళ్ళి చూసి అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు లేకుండా అక్కడ ఉన్న బ్రోకర్లతో మోసపోయి మళ్ళీ లోకల్కి వచ్చి తీసుకునే పరిస్థితి. కానీ ఇక్కడ మనకు మన డిస్టిక్కి సంబంధించిన, మన జిల్లా, మన పక్క జిల్లాలకు సంబంధించినట్టు కార్లు చాలా అందుబాటులో ఉన్నాయి. జస్ట్ మనంతా కూడా ఆన్లైన్ కంపెనీ ట్రాక్ చూస్తే ఒరిజినల్ రీడింగ్ వస్తుంది. కానీ నమ్మకానికి మారుపేరు, నమ్మకం ఏం పెట్టుబడి కొనసాగుతున్నటువంటి వ్యాపారం. సుమారు రోజుకు ఒక 4-5 కార్లను వారు కొంటున్నారు, అమ్ముతున్నారు. ఇక్కడికి వచ్చి చూస్తే ప్రత్యక్షంగా మనకు అర్థమవుతుంది. యూట్యూబ్లో కూడా యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉంది మనోజ్ ఎంటర్ప్రైజెస్. మీరు వీళ్ళ కార్ల గురించి డీటెయిల్స్ గురించి సుమారు 2-3 వేల వీడియోస్ ఉన్నాయి, మీరు దానిలో కూడా చూడొచ్చు. వారు చాలా డెడికేషన్తో, అంటే లాభమే కాదు ఒకటి నమ్మకం, ఒక కస్టమర్కు ఒక మంచి నమ్మకంగా ఒక కారు అప్పగిస్తే ఆ కస్టమర్ ఇంకో నలుగురికి చెప్తారు. లాభం తక్కువ వచ్చినా వ్యాపారం ఎక్కువ అవుతుందనే ప్రధాన ఉద్దేశంతో వారు చేస్తున్నటువంటి బిజినెస్ మనం అందరం తప్పకుండా ఎంకరేజ్ చేయాలి, తప్పకుండా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది మనకు. ఎందుకంటే మన చుట్టుపక్కల ఏరియా దాదాపు మీరు ఏ ఊరో పేరు చెప్తే ఆ ఊర్లో ఎంతమందికి ఎన్ని కార్లు అమ్మారో ఇక్కడ నరేందర్ గారు చెప్పడం జరుగుతుంది. అంటే ఆ విధంగా ఆయన బిజినెస్, ఆయన వ్యాపారం ఉంది. మీరు ఎక్కువ చాలా మట్టుకు ఇక్కడ ఉన్నటువంటి కార్లను చూస్తే డాక్టర్స్ యూజ్ చేసిన కార్లు కావచ్చు, అడ్వకేట్స్ యూజ్ చేసిన కార్లు కావచ్చు, టీచర్స్ అంటే సింగిల్ హ్యాండ్స్. ఒక 2018 సంవత్సరం కారు, 2014వ సంవత్సరం ఈ కారు అయితే 2014, కేవలం 1,40,000 మాత్రమే రీడింగ్ ఉంది. అంటే సింగిల్ హ్యాండ్తో కారు చాలా మన్నికగా ఒక కొత్త షోరూమ్ నుంచి వచ్చిన కార్లా ఉంది. ఇక్కడ చూడండి, లోపల చూస్తే షోరూమ్ నుంచి వచ్చిన కార్లా ఉంది. సో అలాంటి కార్లను మాత్రమే ఇక్కడ తీసుకుంటారు, అలాంటి కార్లను మాత్రమే ఇక్కడ అమ్ముతుంది అనేది మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. ఎనీహావ్ మీరు కూడా ఒక్కసారి ఎప్పుడైనా ఇలా హైదరాబాద్ వెళ్తున్నప్పుడు కావచ్చు, హైదరాబాద్ నుంచి వస్తున్నప్పుడు కావచ్చు, ఈ మనోజ్ ఎంటర్ప్రైజెస్ దగ్గర రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్. మీరు ఇక్కడికి వచ్చి ఒకసారి చూసి మీ అభిప్రాయాన్ని మీకు నచ్చితే ఇంకో నలుగురికి చెప్పండి. ఎందుకంటే ఈరోజు చాలామంది బయట మార్కెట్లో ఈ మసిబూసి మారేడుకాయలు అంటాం కదా, యూట్యూబ్లో ఏదో చెప్తుండ్రు, అక్కడ తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకేదో చేస్తుండ్రు. అలాంటి మోసం పోకుండా మనకు దగ్గర వ్యక్తి, తెలిసిన వ్యక్తి, చాలా కష్టపడి కింది స్థాయి నుంచి పైకి వచ్చినటువంటి వ్యక్తి నరేందర్ గారు. సో అలాంటి వ్యక్తిని మనం ఎంకరేజ్ చేస్తే ఇంకో 10 మందికి హెల్ప్ చేస్తారు వారు కూడా. సో మన ప్రాంతంలో ఉన్నటువంటి కార్లని సేకరించి మన ప్రాంతంలో ఉన్న వారికి అతి తక్కువ నాణ్యమైన సరసమైన ధరలకు అందించాలనేది ఆయన ప్రధాన ఉద్దేశం. దాని కాబట్టి మాకు నచ్చి ఇక్కడికి వచ్చి మేము ఆ కారు తీసుకున్నాం. కాబట్టి ఒక ఆయనకు గ్రాటిట్యూడ్గా ఒక చిన్న చెప్పమని అంటే చెప్పకమన్నారు, యాక్చువల్లీ మేమే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. So thank you, thank you so much అండి.